మోకాళ్లు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
ఆ ముఠా ఎంటర్ అయిందంటే విలువైన వస్తువులు చోరీకి గురవుతున్నాయి. ఫలానా వాళ్ళ దొంగతనం చేశారని తెలిసినా వాళ్ళ జోలికి వెళ్ళడానికి ఎవరూ సాహసించడం లేదు. ఇంతకీ ఆ దొంగల ముఠా అంటే ఎందుకంత హడల్? వాళ్ళ వ్యూహాలు ఎలా ఉంటాయి?
సమన్యాయం, సామాజిక న్యాయం అంటూ పొలిటీషియన్లు మాట్లాడుతూ ఉంటారు. సినిమాల్లో పంచ్ డైలాగులతో రక్తి కట్టిస్తారు నటులు. కానీ చాలా రంగాల్లో ఇది కనిపించదు. మహిళలు అరకొరగానే పనిచేస్తూ ఉంటారు. కానీ ఓ దొంగ మాత్రం మహిళలకు చాలా ప్రాధాన్యతనిచ్చాడు. మొత్తం మహిళలతో ముఠా ఏర్పాటు చేసి చోరీలు చేయిస్తున్నాడు. Rangareddy జిల్లా ఫరూక్ నగర్ మండలంలో ఆడదొంగల ముఠా అంటే అందరికీ హడల్. అన్నారం సమీపంలోని కంపెనీలో ఈ ముఠా ప్రవేశించినా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తారు సెక్యూరిటీ గార్డులు. విలువైన వస్తువులు ఎత్తుకుపోతున్నా పట్టుకునే సాహసం చేయరు. ఆడదొంగలు తిరగబడి చంపేస్తారనో లేక చితక బాధేస్తారనో భయపడుతున్నారా అంటే అది లేదు. కాకపోతే చోరీ చేస్తుండగా పట్టుకుంటే తమను ఏదో చెయ్యబోయారంటూ ఎదురు కేసులు పెట్టడంలో ఈ ముఠా ఆరితేరిందే. ఏ కంపెనీలో ఏం చోరీ చేయాలో ఈ గ్యాంగ్ పక్కాగా స్కెచ్ చేస్తుంది. రెక్కి నిర్వహించి మరీ దొంగతనాలు చేస్తుంది. తాజాగా అన్నారం సమీపంలోని నాగజోష్ణ థర్మోప్యాక్స్ లో చోరీకి పాల్పడింది. కంపెనీ కాంపౌండ్లోకి ప్రవేశించిన మహిళా దొంగలు చోరీ చేసిన వస్తువుల్ని గోడ బయటకు విసిరేయగా బయటున్న ముఠా సభ్యులు వాటిని తరలిస్తున్నారు. అయితే ఇటీవల వరుస చోరీలు జరగడంతో అప్రమత్తమైంది యాజమాన్యం. మహిళా దొంగల ముఠాలోని 5గురిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు కంపెనీ సిబ్బంది. మహిళా దొంగల ముఠా సభ్యులంతా చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వాళ్లే అని పోలీసుల దర్యాప్తులో తేలింది. కొంతకాలంగా అన్నారం ప్రాంతంలో గల కంపెనీల్లో దొంగతనాలు చేస్తున్నట్టుగా గుర్తించారు. అయితే మహిళా దొంగల ముఠా నాయకుడు మాత్రం తెలివిగా తప్పించుకున్నాడు. పరారీలో ఉన్న అతని కోసం గాలిస్తున్నారు పోలీసులు.